వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసు ఈ పేరు వినగానే మనందరికీ గుర్తొచ్చేది ఏళ్ల తరబడి వీడని ఓ మిస్టరీ. దేశవ్యాప్తంగా అంత సంచలనం సృష్టించిన కేసు కదా. అయితే ఇప్పుడు ఒక్క ఫోన్ కాల్, అవును, జస్టు ఒక్క ఫోన్ కాల్ ఈ మొత్తం కేసు గతినే మార్చేయబోతోందన్న మాట వినిపిస్తోంది. అసలు ఏంటా ఫోన్ కాల్, దాని వెనుకున్న కథేంటో చూద్దాం. అవును, ఈ ఒక్క కొత్త మలుపుతో ఈ కేసు మళ్లీ దేశవ్యాప్తంగా హాట్ టాపిక్ అయిపోయింది. ఎందుకంటే ఇప్పటిదాకా మనకు తెలిసిన కథ ఒకటైతే ఇప్పుడు బయటపడబోయే నిజాలు ఇంకోలా ఉండొచ్చు. మొత్తం సీన్ రివర్స్ అయ్యే ఛాన్స్ ఉందన్నమాట. మరింతకీ ఈ సంచలనానికి కారణం ఎవరు? ఇంకెవరు, వివేకానందరెడ్డిగారి కుమార్తె వైఎస్ సునీత. తన తండ్రికి న్యాయం జరగలేదని, అసలు దర్యాప్తే సరిగ్గా జరగలేదని ఆమె ఏకంగా సీబీఐనే సవాలు చేస్తూ కోర్టుకెక్కారు. సునీతగారి వాదన చాలా సింపుల్ అండ్ క్లియర్. అదేంటంటే జరిగిన ఇన్వెస్టిగేషన్ అంతా పైపైన జరిగిందే తప్ప అసలు సూత్రధారుల్ని, ఈ హత్య వెనుకున్న పెద్ద మనుషుల్ని వదిలేశారని, వాళ్ళింక బయట స్వేచ్ఛగా తిరుగుతున్నారని ఆమె ఆరోపిస్తున్నారు. ఇది నేరుగా దర్యాప్తు సంస్థల మీదే పెద్ద ప్రశ్న వేసినట్టయింది. సరే, ఆరోపణలు చేశారు, బానే ఉంది. కాని తన వాదనను నిరూపించుకోవడానికి ఆమె కోర్టు ముందు పెట్టిన ఆ కీలకమైన సాక్ష్యం ఏంటి? ఇంతకీ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ దేన్ని మిస్ చేశారు, దేన్ని పట్టించుకోలేదని ఆమె వాదిస్తున్నారు? అదే ఆ కీలక సాక్ష్యమే ఒక ఫోన్ కాల్. అయితే ఇదేదో మామూలు ఫోన్ కాల్ అనుకుంటే పొరపాటే. ఈ కేసులో చాలా ముఖ్యమైన ఇద్దరు వ్యక్తుల బంధువులు, వాళ్ల మధ్య జరిగిన సంభాషణ ఇది. మరి ఇంత ఇంపార్టెంట్ కాల్ గురించి ఆశ్చర్యంగా ఇప్పటివరకు పూర్తి స్థాయిలో దర్యాప్తే జరగలేదంటున్నారు. అసలు ఎవరా ఇద్దరు? ఆ కాల్లో ఏం మాట్లాడుకున్నారు? వాళ్ళకి కేసుకున్న లింకేంటి? అవే ఇప్పుడు చూద్దాం.
ఇక్కడ చూడండి, ఈ టేబుల్లో ఉన్న పేర్లే కిరణ్ యాదవ్, అర్జున్ రెడ్డి. కిరణ్ యాదవ్ ఎవరో కాదు, ఈ కేసులో A2 అంటే నిందితుడు నంబర్ 2 అయిన సునీల్ యాదవ్ సోదరుడు. ఇక రెండో వ్యక్తి అర్జున్ రెడ్డి. ఇతను వైఎస్ భాస్కర్ రెడ్డి బంధువు. అసలు వీళ్ళిద్దరికీ ఒకరితో ఒకరికి పనేంటి? ఎందుకు మాట్లాడుకోవాలి? ఈ కనెక్షనే ఇప్పుడు కేసులో అతిపెద్ద అనుమానాన్ని రేకెత్తిస్తోంది.
అందుకే సునీత తరఫు లాయర్లు ఏమంటున్నారంటే, ఈ కాల్స్ మీద దర్యాప్తు చేస్తే చాలు సంచలన నిజాలు బయటికొస్తాయని. అంటే వాళ్ల దృష్టిలో ఇదొక చిన్న ఆధారం కాదు, ఈ మొత్తం హత్య వెనకున్న పెద్ద కుట్ర అనే తాళాన్ని తెరిచే తాళంచెవి ఇదే అని బలంగా నమ్ముతున్నారు.
అయితే కోర్టులో ఈ విషయం మీద పెద్ద వాదనే జరిగింది. సునీత తరఫు లాయర్లు ఈ కాల్స్ మీద దర్యాప్తు జరపాల్సిందే అని పట్టుబడితే, నిందితుల తరఫు లాయర్లు మాత్రం అస్సలు కుదరదు అని గట్టిగా వ్యతిరేకించారు.
చూశారు కదా రెండు వైపులా వాదనలు ఎలా ఉన్నాయో. ఒకరేమో ఇన్వెస్టిగేషన్ అయిపోయింది, ఇంకా కొత్తగా ఏమీ లేదు అంటున్నారు. ఇంకోవైపేమో అసలు కుట్రదారుణ్ణి పట్టుకోలేదు, దర్యాప్తు అసంపూర్ణమంటున్నారు. దీంతో అందరి దృష్టి జడ్జిగారు ఏం తీర్పిస్తారా అనే దానిమీదే ఉంది.
ఫైనల్గా కోర్టిచ్చిన తీర్పు ఈ కేసు గమనాన్నే మార్చేసింది.
కోర్టు చాలా స్పష్టంగా రెండు కీలకమైన ఆదేశాలిచ్చింది. ఒకటి, ఈ కేసులో ఇంకా దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి పాక్షిక దర్యాప్తు అంటే పార్షియల్ ఇన్వెస్టిగేషన్ కొనసాగించాలి. రెండు, ఆ అనుమానాస్పద ఫోన్ కాల్స్ అంటే అర్జున్ రెడ్డి, కిరణ్ యాదవ్ మధ్య జరిగిన సంభాషణలపై ఖచ్చితంగా విచారణ జరిపి తీరాలి. అంతే, ఈ ఒక్క తీర్పుతో కేసు మళ్లీ మొదటికొచ్చినట్టయింది.
సరే, కోర్టు ఆర్డర్ అయితే ఇచ్చేసింది. మరిప్పుడు what next? ఇకపై ఈ కేసు దర్యాప్తు ఎలా సాగుతుంది?
లీగల్ ఎక్స్పర్ట్స్ ఏమంటున్నారంటే, ఇదొక మామూలు ఆర్డర్ కాదు, దాదాపు ఆగిపోయినట్టే ఉన్న ఈ కేసు దర్యాప్తుకు మళ్లీ ప్రాణం పోసినట్టు అయిందని. అంటే ఇకపై ఈ కేసు విచారణ స్పీడ్ అందుకోబోతోందన్నమాట.
ఈ తీర్పుతో ఇప్పుడు అందరిలోనూ ఒకే ఒక్క ప్రశ్న. ఇప్పుడు జరగబోయే ఈ కొత్త విచారణ ఈ హత్య వెనకున్న అసలైన మాస్టర్ మైండ్స్ వరకు వెళ్తుందా?
అసలు అన్ని రహస్యాలు, ఈ మొత్తం మిస్టరీకి సమాధానం నిజంగానే ఆ ఫోన్ కాల్స్లోనే దాగి ఉందా? చూడాలి. కాలమే దీనికి సమాధానం చెప్పాలి.